ఒక భక్తుడు ధైర్యముగా చెప్పగలడేమని అంటే, ప్రభువే నా సహాయము, నేను భయపడను, నరమాత్రులు నాకు ఏమీ చేయగలరు అని మంచి ధై మొండి ధైర్యంతో కాదు, ఏ ధైర్యంతో? మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. దేవుడు అంటున్నాడు ఏమని? నిన్ను ఏమాత్రము విడువను, నేను నిన్ను ఎన్నడూ ఎడబాయనిది దేవుని వాగ్దానం. నేను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనము ఏదైతే కలిగి ఉన్నామో దాంట్లో తృప్తిగా ఉండి ప్రభువే చెప్పండి. ఇప్పుడు అబ్రహాము లోతు పచ్చగా ఉన్న ప్రాంతానికి లోతు వెళ్ళిపోయాడు, అబ్రహాం ఏమో ఎడారిలోనికి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు అబ్రహాం అంటున్నాడు ఏమని? ప్రభువే నా సహాయము, నేను దేనికి భయపడను, ఆ నరమాత్రులు నాకేమి చేయగలరు. ధనాపేక్ష ఉన్నటువంటి లోతు, ఓ చాలా బాగుంది, ఇక్కడికి పోతే నేను ఇదైపోతాను అదైపోతానని చెప్పి వెళ్ళిపోయాడు. లాస్ట్కి కట్టుబట్టలతో ప్రాణం దక్కించుకొని బయటకు వచ్చాడు.